ఈ ప్రార్థన అందరి సేవకుల కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. ఆమేన్. సేవకులు బాగుంటే ఇంకా గొప్ప దేవుని మహిమను ప్రజలు చూడగలుగుతారండి. ఆమేన్. గొప్ప కార్యాలను మరి దేవుడు సేవకుల ద్వారా చేయగలుగుతారు. ఇంకా అనేక మంది సేవకులు లెగాలని ప్రార్థన చేయండి. ఈ అంత్యకాల దినాలలో సేవకులు చాలా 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 అవసరమై ఉంది. మరి ప్రొఫెసర్ ప్రకాష్ గంటెల మరి అన్న గుంటూరులో ఉంటారు. Founder and director Veritas Bible Institute Bible College యొక్క మరి ఆయన ఫౌండర్ అలాగే డైరెక్టర్ కూడా. మరి చక్కని బైబిల్ కాలేజ్ నడుపుతూ ఉన్నారు. మరి అనేక మంది పిల్లల్ని మరి దేవుని కొరకు వాడబడేటట్లుగా చక్కని ప్రీచింగ్స్ ఇస్తూ మరి అనేకులను నడిపిస్తూ వస్తూ ఉన్నారు. మరి ఆ దైవ సేవకుని కోల్పోవడం మరి క్రైస్తవ ప్రపంచానికే చాలా మరి తీరని లోటు, బాధాకరం అండి. కానీ ఏదేమైనా ప్రభు చిత్తం, ప్రభు ప్రణాళిక అంతే కదా. మరి ప్రభు ఉద్దేశాలు చాలా వేరేగా ఉంటాయి. ఆయన ప్రణాళిక మరి ఏదైనా మన పట్ల ఉన్నతంగానే ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా తన పనిని, దేవుడిచ్చిన పనిని ముగించుకొని ఎంతో మంది పిల్లల్ని మరి దేవుని వైపు త్రిప్పి చక్కని టీచర్, ప్రొఫెసర్ అన్నమాట ఆయన. చక్కగా మరి బైబిల్లో అనేకమైన విషయాలను మరి అనేకులకు తెలియచేసి అనేక ఆత్మలు మరి రక్షణలోనికి నడిపించి మరి తన పనిని తను ముగించుకొని మంచి పోరాటము పోరాడి రోజున సాక్షిగా ఆయన మిగిలి ఉన్నారండి. హల్లెలూయా. మరి ఆ కుటుంబాన్ని, సంఘాన్ని, బైబిల్ కాలేజ్ అంతటిని కూడా ప్రభు అద్భుతమైన రీతిలో నడిపించును గాక. ఆమేన్.